ఆ మంచిగా అందరికీ నమస్కారం అండి వేదిక మీద ఉన్న వాళ్ళకి పెద్దలకి వేదిక మీద ఉన్న పెద్ద వాళ్ళందరికీ కూడా నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ రాకేష్ ఫర్ ఇన్వైటింగ్ హియర్ ఫస్ట్లీ సినిమా కంటే ముందు చెప్పాల్సింది నేను జబర్దస్త్ కంటే ముందు మ్యాజిక్ షోస్ చేసేటప్పుడు రాకేష్ నాది అప్పటి నుంచి జర్నీ మాట నేను మ్యాజిక్ షో చేసేటప్పుడు బర్త్డే పార్టీకి తను వచ్చి మెమికరీను వెంట్రలాక్టిజం చేసేవాడు సో అక్కడి నుంచి పరిచయం సో అక్కడి నుంచి తన కెరీర్ ఫైట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి జబర్దస్త్లోని ఒక టీంలోని కంటెస్టెంట్గా జాయిన్ అయ్యి తర్వాత టీం లీడర్ అయ్యి తర్వాత ఇప్పుడు ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి ఒక సినిమా రిలీజ్ చేస్తారంటే మామూలు విషయం కాదు ఇట్స్ అన్ ఇన్స్పైరింగ్ జర్నీ రాకేష్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ బ్లెస్ యూఫ్ అంటే జబర్దస్త్ సేపు బాగానే ఉంది రాకేష్ లైఫ్లోకి ఒక లక్ష్మీదేవి వచ్చింది సుజాత సినిమా తీశాడు ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది సినిమా రిలీజ్ చేస్తున్నాడు ఆ లక్ష్మీదేవితో పాటు డబ్బులు కూడా రాకేష్కి తిరిగి రావాలి కొన్న ప్రొడ్యూసర్స్కి ఐ మీన్ డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళందరికీ కూడా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే తన కష్టాన్ని దగ్గరలో ఉంచి ఉన్న జబర్దస్త్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడ్డారు ఎక్కడి నుంచి వచ్చారు అనేది తెలుసు సో I really look up to you, Rakesh. Thank you so much once again uh, for having me here. And all the very best, and God bless you to the whole team. రేపు సినిమాని థియేటర్స్ లో తప్పకుండా చూసి నచ్చితే పది మందికి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఏమైనా తప్పులు మాట్లాడుతుంటే క్షమించండి థ్యాంక్ యూ సో మచ్ అన్న నీ నోట్ నుంచి వచ్చే ఏ మాటైనా ఆనిమత్యం అన్న మస్తు మాట్లాడుతూ నువ్వు అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళ చాలా మందికి ఒక డౌట్ ఉన్నది నన్ను ముందుగానే అడగమని చెప్పి నీ ఫోటో ఇక్కడ రాగానే మరి నేను ఒక ప్రశ్న అడుగుదామనుకుంటున్నాను దానికి సమాధానం చెప్తావా ప్రీ రిలీజ్ ఈవెంట్ అన్నారు నాకు అసలు మైక్ పట్టుకుంటే టెన్షన్ ఇప్పుడేమో క్వశ్చన్లు అంటున్నారు సరే ఏది అడుగమ్మా ఏమంటకు అమ్మ అన్న ఇందాక నచ్చింది ఇవన్నావు కదా బిడ్డ నన్కేమన్నా మళ్ళీ ఒక్కసారి అడగమ్మా రాకేష్ లైఫ్లో ఒక లక్ష్మిదే వచ్చింది మంచిగా సినిమా తీసాడు ఇప్పుడు ఇంకో లక్ష్మిదే వచ్చింది రిలీజ్ కూడా చేస్తున్నాడు ఒక్కసారని ఇక ఇక అడగ ఎందుకే పెళ్లి చేసుకోండి ఎన్నిసార్లు అడుగు రాకేష్ లైఫ్లో ఒక లక్ష్మిదే వచ్చింది సినిమా తీసాడు అని చెప్పనన్నా నువ్వే లక్ష్మిదేవ్ అందుకే మాట థ్యాంక్ యూ సో మచ్ అన్న అయితే ఇప్పుడు నేను అడుగుతా ఇక అడగాలనుకున్నది ఓ ఇదేదో కొంచెం సరే చెప్పమ్మా అడుగు అన్నా చెల్లె ఎప్పుడు అన్నం తల ఎత్తుకునేటట్టేది తల దించుకునేటట్టు అసలే చేయాలి సరే అడుగమ్మా అడిగిన తర్వాత తెలుస్తుంది ఏంట అని అన్నా అన్న లగ్గం ఎప్పుడ లగ్గం ఎప్పుడు చేసుకుంటా ఇన్నిసార్లు అడిగిన తర్వాత ఎవరైనా చేసుకుంటారండి ఒకసారి చెప్పు రెండోసారి చెప్పు మూడోసారి చెప్పు అంటే ఇన్నిసార్లు చూస్తున్నా తర్వాత కూడా లైవ్ లో చూసిన తర్వాత కూడా ఆయనకున్న ఉత్సాహం మూడు అన్ని దొబ్బినాయి బాబాయి దగ్గర ఆన్సర్ చెప్పలేవి ఇంకా లాక్ కళ్యాణం వచ్చిన అంతే అంతే ఆగదంటారు కదా ఎందుకంటే కక్కో సాప్కోవడానికి టాబ్లెట్లు ఉన్నాయి కళ్యాణం ఎప్పుడు చేసుకుంటావ్ ఏమమ్ అందరూ ఇక్కడ ఉన్నో పెద్దవాళ్ళ నిజంగా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల

అర్థమవుతుంది చూస్తుంటే అర్థం కట్లా పెళ్లి అందరూ కూడా పూజలు చేసేటోళ్ళకి అంతగానో ఆశీర్వదిస్తే నువ్వు ఎప్పటికీ పూజలు చేస్తావు కదా ఎందుకన్నా ఆశీర్వదిస్తలేడు దేవుడు అక్కడ చూడు పెళ్లి అందరూ చూడు వాళ్ళందరూ ఫోన్ ఇలాగే బాగున్నాం ఇలాగే హ్యాపీగా ఉండు అని చెప్పను ఏది ఒకరిని చూపి అన్న నువ్వు ఇట్లానే మంచిగా ఒక్క నిమిషం వెంకన్న అడుగుదాం అన్న ఈయన పెళ్లి చేసుకోనా లేదా అంటే తాడిచ్చిన ఎద్దు లెక్క మొత్తం రోడ్డు మీద తిరుగుతున్నాడు ఈ పెళ్లి చేయాల ఒక్క మాట చెప్పుకున్న పెళ్లి పెళ్లి చేసుకున్నాడు సుఖంగా ఉంటే చేసుకుని అంత అవసరం చేసుకుంటే చేసుకుంటూ ఇక్కడ కానీ ఏ ఊరికి పెళ్లి అంటే ప్రపంచంలో పక్షులు కలిసినట్టు కలిసి ఉండాలి దానికి పెద్ద కథ కార్యక్రమం లేని పోని పంచాలి మీ ఎక్స్పీరియన్స్ అన్న ఇక్కడ నవ్వుతున్నా వాళ్ళందరూ భార్య బాధితులే అన్నా వాళ్ళు ఎంత సుఖప

పెళ్ళి అయితే గిరాక్ తగ్గిపోతది అది బాగా తెలుసు కాబట్టి సుధీర్ అర్థం మంచిగా ఉన్నాడు గిరాక్ తగ్గిపోతది ఓకే ఇంతకంటే థ్యాంక్ యూ సో మచ్ సార్ మీల మీద అందరూ ఉండబట్టి నేను ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న మీరు ఇట్లానే ఉండాలి అసలు మీరు లగ్గమే చేసుకోవద్దు మీరు లగ్గం చేసుకుంటే ఎందుకు చేసుకుంటామని అని పంచాయత్కి చెప్తున్నా లేదు లేదు థ్యాంక్ యూ అండ్ రోజా మ్యామ్ గుడ్ టు సీ ఆఫ్టర్ వెరీ వెరీ లాంగ్ టైం జానీ మాస్టర్ వెరీ లాంగ్ టైం హ్యాపీ శోభాల జర్నా సో అందరికి పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ అండ్ సపోర్టింగ్ రాకేష్ అండ్ థ్యాంక్ యూ అండ్ అభి థ్యాంక్ యూ సో మచ్ చాలా మంది అడుగుతున్నారు బేసికల్లీ అదే రాకేష్ దీనికి రాలేదేంటి ఇంకా ఎప్పుడు అంటే చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా రాలేదేంటి రాలేదేంటి అన్నారు మేము అందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి సీన్ చూసి చూసేద్దాం హరీష్ గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ సో యూ కేమ్ ఆల్ ద వే టు సపోర్ట్ అవర్ ఫ్యామిలీ జబర్దస్త్ ఫ్యామిలీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో అందరూ అడుగుతుంటారు బేసికల్లీ రాకేష్ ఇన్ని ఈవెంట్లు జరుగుతున్నాయి కదా రాలేదేంటి అలా నాకు ఫోన్ చేశాడన్నమాట అన్న ఇంకా రాలేదేంటి అని చెప్పని చాలామంది అడుగుతున్నారంటే మేము అందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి కొన్ని కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా సో థ్యాంక్ యూ మా సుధీర్ యాంకరే కాబట్టి సుధీర్ స్టైల్లో చూసిపోయినా అంటే రోజా ఉన్నది మళ్ళీ అదే తిరుపతి